మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రజెంట్ టవర్స్ 1 దగ్గర ఉన్న సిచ్యువేషన్ ఇది. మొత్తం క్లీనింగ్ అయితే ఇక్కడ స్టార్ట్ చేసేసారు. ఇప్పుడు పెద్ద పెద్ద ఐరన్స్ ఉన్నాయి చూడండి. ఇవి లాస్ట్ ఇయర్ ఈ ఐరన్స్తో వర్క్ చేశారు. అప్పటికి ఇప్పటికి సిలిం పట్టిపోయినాయి అనమాట. ఇవి రోడ్లో ఉన్న భారీ ఇవి కానీ ఇవి. సో ఇప్పుడు టవర్ 1 టవర్ 2 బయట ఉన్న సిచ్యువేషన్ ప్రజెంట్. మీకు లోపల ఎలా ఉంది ఇంకా తన వీడియోలో మీకు చూపిస్తాను. కంటిన్యూగా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు చూస్తున్నారు కదా ఐరన్స్ మొత్తము ఇవి. అప్పుడంతా పిచ్చి మొక్కలు ఉండడం వల్ల ఇవి కనిపించలేదు. ఇప్పుడు అవి తొలగించిన పాటనే మనకు సో ఇప్పుడైతే క్లియర్గా అయితే కనిపిస్తుంది, మీరు చూడొచ్చు. ఇది అప్పుడు వాళ్ళు ఇనాగ్రేషన్ చేసిన సింబల్ అనమాట, iconic towers అవి చూపిస్తాను. ఇది మీరు చూస్తున్నారో అక్కడ ఇక్కడ పనిచేసే టవర్ 1 టవర్ 2 దగ్గర వాళ్ళ కోసం స్టే చేసిన హౌస్ ఇది. సో అప్పుడు అయితే కనిపించలేదు, ఇప్పుడైతే మొత్తం క్లియర్ చేసేసారు. సో లోపల అయితే కొంతమంది అయితే ఉన్నారనమాట కార్మికులు ఇక్కడ వర్క్ చేయడానికి. అప్పుడు వాళ్ళు ఎవరికి ఏ కాంట్రాక్ట్ ఇచ్చారు, కంపెనీస్ అడ్రస్ అన్నమాట ఇది. సో ప్రజెంట్ సిచ్యువేషన్ ఇది టవర్ 1 టవర్ 2. ఇది మొత్తం క్లీన్ చేసేసారు ఈ రోడ్ అంతా. సో త్వరలో మనకు వర్క్ అయితే స్టార్ట్ అవబోతున్నాం. హై ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా ఇప్పుడు ఇది 3, 4, 5 టవర్స్ యొక్క ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందో. సో టెండర్లు అయితే ఫైనల్ చేశారు, ఈ వర్క్లు అయితే స్టార్ట్ అవబోతున్నాయి. సో మీరు ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ చూడొచ్చు ఎలా ఉందో.
సో నరేంద్ర మోడీ వచ్చి ఓపెన్ చేస్తున్నారు త్వరలో అఫీషియల్గా. సో ఈ పనులు కూడా మనకు iconic towers దగ్గర కూడా ఫుల్ వర్క్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. సో ఆల్రెడీ వాళ్ళు టెండర్స్ కూడా ఫైనలైజ్ చేసేసారు, ఎవరికి ఇవ్వాలి టెండర్స్ అని. ప్రీవియస్ ఇయర్ అయితే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు, తిరిగి వాళ్ళకే అయితే టెండర్ అయితే తిరిగి వాళ్ళకి అప్పచెప్పారు ఆల్మోస్ట్ అని సమాచారం మనకు వస్తుంది. సో ప్రజెంట్ సిచ్యువేషన్ ఇదన్నమాట మనం టవర్స్ యొక్క సిచ్యువేషన్. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. కొన్ని టెండర్స్ అయితే ఎవరికి ఇచ్చారు వాళ్ళు, వర్క్లు అయితే శరవేగంగా జరుగుతున్నాయి. సో మనకు ఇంకా ఒక 10 డేస్ తర్వాత ఈ మంత్ లాస్ట్ కల్లా వర్క్ అయితే ఇంకా స్పీడ్గా జరుగుతాయి. సో ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ వాళ్ళు చూడు ఇంకా వర్క్ చేస్తూనే ఉన్నారన్నమాట. ఇంకా దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు. చూడండి వర్క్ అయితే ఏం జరుగుతున్నాయి అసలు, ఆ బిల్డింగ్స్ వర్క్ లోపల ఎంతమంది వర్క్ చేస్తున్నారు చూడండి అసలు. ఇది ప్రజెంట్ సిచ్యువేషన్. సో మనకు అయితే కేఎంఈ సంస్థకి ఇచ్చిన టెండర్లు ఆల్మోస్ట్ వాళ్ళు వర్క్ అయితే స్టార్ట్ చేసినారు. 1 ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ ఉండేటి, నార్మల్ ఫ్లోర్ ఉండేటి మాత్రం వర్క్ అయితే శరవేగంగా జరుగుతుంది. ఇవి వర్క్ అయితే అనుకున్న దానికంటే ముందైనా ఈ మాదిరి వర్క్ చేస్తే కంప్లీట్ అవ్వచ్చు. ఇది ప్రజెంట్ సిచ్యువేషన్.